నేర్చుకుంటాం. అదేవిధంగా ఒకసారి గృహిణి వర్గు అని జరుగుతూ ఉంటుంది. ప్రతి మహిళ జీవితంలో ఒక్కసారైనా సరే గృహిణి వర్క్కి వెళ్ళాలి. అంతేకాకుండా బాలికలకు కూడా ప్రతి సంవత్సరము 15 రోజుల పాటు వర్క్ జరుగుతుంది. అలాంటి కార్యక్రమాల్లో మహిళలతో పాటుగా, అంటే గృహిణితో పాటుగా మన పిల్లలని పంపించామనుకోండి, మన ఆచార వ్యవహారాలు పద్ధతులతో పాటుగా శారీరక మానసిక దృఢత్వం కూడా కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క గృహిణి కూడా తమతో పాటు తమ పిల్లలను, తమ భావితరాలను కూడా ఈ సేవిక సమితిలో భాగస్వామ్యం చేస్తూ ఒక్కసారైనా జీవితంలో ఒక్కసారైనా వెళ్తే మనం సమాజం గురించి, దేశం గురించి, మన గురించి ప్రతిదీ తెలుస్తుంది. మనము పుట్టాము, చనిపోయాము, అంతేనా? మనము కుటుంబం కోసమే కాదు, సమాజం కోసం, దేశం కోసం మన వంతు సాయశక్తుల దేశానికి సేవ చేస్తూ హిందూ ధర్మాన్ని ముందుకు నడిపిస్తూ మన సేవికా సమితి ఉద్దేశాన్ని నలుగురికి చెప్పుతూ వారి అడుగుజాడల్లో మనం నడుస్తూ బాలికలను కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలి. జై హింద్.